Hi, hello, welcome to our channel SAMEERA'sLIFE. Hi friends, ఈరోజు వీడియో మ్యాంగోతో టూ వెరైటీస్ చేస్తున్నానండి. వెరైటీస్ అంటే వెరైటీ కాదు, రెగ్యులర్గా మనం యూజ్ చేసే ఐటమ్సే, కానీ కొంచెం డిఫరెంట్ వేలో మంచి టేస్టీగా ఉండే మ్యాంగో పచ్చి మామిడికాయల సీజన్ స్టార్ట్ అయింది కదా ఉగాది టైంలో మనకి మంచి పచ్చి మ్యాంగోస్ రెగ్యులర్గా మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి. ఇంకా కొన్ని రోజులు పోతే అవి కొంచెం టేస్ట్ మారిపోతాయి, పులుపుదనం తగ్గుతుందండి. అందుకే ఈ టైంలో బాగుంటాయి కదా, అందుకు ఆ మామిడికాయలతో మనం పప్పు కానీ పులిహోరాసు చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మామిడికాయతో పప్పు చేస్తున్నాను, అలానే పులిహోర కూడా చేశానండి. ఈ టూ వీడియోస్ ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్లో మంచిగా కడిగి వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు, ఒక కప్పుకి ఒక కప్పున్నర మ్యాంగో పీసెస్ అలా పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక సిక్స్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అలానే two and half spoons chilli powder add చేస్తున్నానండి. ఒక కప్పు కందిపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు మామిడి పచ్చి ముక్కలు వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవాలి. అలానే కొంచెం ఆయిల్ వేసానండి. అలా త్రీ టు ఫోర్ విజిల్లు ఇచ్చుకున్నాను. చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి పప్పు. మనం చింతపండు టమోటాస్ కూడా వేయనవసరం లేదు. పప్పు స్టీమ్ అంతా పోయిన తర్వాత అలా మనం పప్పు గుత్తితో మెదిమేసుకోవాలండి పప్పుని. నేనైతే రాళ్ళు ఉప్పు వాడతాను, అలానే నాకు కరెక్ట్గా అందాజు తెలుస్తుందండి. తాలింపుకు కావాల్సిన ఆయిల్ వేసుకున్నాను. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలా చిదిమేసి వేసుకున్నానండి. తాలింపుకి అలా చిదిమినట్లయితే మనం మంచి ఫ్లేవర్ వస్తుందండి తాలింపు. అలానే జీలకర్ర, ఆవాలు యాజ్ యూజువల్గా మనం వేసుకునే తాలింపే పెట్టేశానండి. ఒక టూ ఎండుమిర్చి వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత పచ్చి కరివేపాకు వేసానండి. మనం పప్పు గిత్తితో అంతా స్మాష్ చేసాం కదా పప్పుని తాలింపులో వేసుకున్నాను.
మనకి పప్పు కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే అవసరం లేదండి. నాకైతే కొంచెం చాలా చిక్కగా అనిపించింది. తాలింపులో వేయాల్సింది పసుపు, చిటికెడు పసుపు వేయాల్సిందండి తాలింపులో. నేను మర్చిపోయాను కాబట్టి పర్వాలేదు, వాటర్లో వేసి వాటర్ని మరలిచ్చేస్తే అయిపోతుందండి. అలా కొంచెం పసుపు వేసి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మరి కొన్ని అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే, మీకు ఇంట్రెస్ట్ని బట్టి వేసుకోవచ్చు అండి. అలానే లాస్ట్లో ఉప్పు టేస్ట్ చూసి సరి చేసుకోవచ్చు. నాకైతే నేను కరెక్ట్గా మెదిపేటప్పుడే వేసుకున్నాను, సరిపోయింది అనిపించింది. అలా అంత కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. చల్లగైతే కొంచెం చిక్కబడుతుంది కాబట్టి నేను అలా కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర అలా వేసుకున్నానండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండింది, పుల్ల పుల్లగా స్పైసీగా మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉండిందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పప్పుతో మనం సైడ్ డిష్గా మజ్జిగ మిరపకాయలతో తిన్నామంటే లంచ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఉండింది కూడా అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పులిహోర వీడియో కూడా దీనికి యాడ్ చేస్తున్నానండి. పులిహోర కావాల్సిన మ్యాంగోస్ పీసెస్ అలా తీసుకొని మనం పీల్ తీ తీసుకోవచ్చు, లేకపోయినా అలా కొబ్బరి తురుముతో అలా చీలికలుగా చేసుకొని అలా తురిమినట్లయితే కూడా వస్తుంది. అలా నేను తురిమి పెట్టుకున్నాను. మామిడికాయని నీట్గా కడుక్కొని తాలింపు కావాల్సిన కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేసుకున్నాను. పులిహోర అయితే మనం అన్నీ దగ్గర పెట్టుకున్నామంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకున్నానండి. పులిహోరలోకి జీలకర్ర అంత ఫ్లేవర్ బాగుండదు కాబట్టి నేనైతే ఆవాలు మాత్రం వేసుకున్నాను. మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు. అలానే కొన్ని ఉద్దిపప్పు వేసుకున్నాను. వీడియోని లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా దోరగా వేగిన తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకున్నానండి. పులిహోర అంటే పల్లీలు లేకుండా బాగోదు కదా. పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి.
మనకి మ్యాంగో సీజన్లో ఉన్నప్పుడే ఇలాంటి వెరైటీస్ ట్రై చేయాలి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టపడతారండి. మనం చింతపండుతోన లెమన్తోన రెగ్యులర్గా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ సీజన్లో మాత్రం ఇలా ట్రై చేయండి. పప్పులైనా పులుసు అయినా పులిహోరాలు అయినా రకరకాల వెరైటీస్ చేసుకోవచ్చు మ్యాంగోస్తో. అలా టూ ఎండుమిర్చి వేసుకున్నాను, ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత కొన్ని కాజూస్ కూడా వేసుకున్నానండి. అన్నీ కొంచెం దోరగా వేయించుకోవాలి. అలా పల్లీలు కూడా వేగిపోయాయి కదా. ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని వేసుకోవాలి. వాటిని కూడా దూరగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఆయిల్లో వేస్తే పక్కకి ఎగిరే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్త. పచ్చిమిర్చి కూడా వేగిపోయింది కదా. మనం తురుము ఒక కప్పు తీసుకున్నాను, తురుముని వేయించుకోవాలి. మనకి మ్యాంగోస్ తొందరగానే మగ్గిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. కాబట్టి మంచిగా ఆయిల్లో అలా మగ్గనివ్వాలి. లాస్ట్లో పులిహోర కలిపే వీడియో మిస్ అయిందండి, ఎందుకంటే నాకు స్టోరేజ్ వచ్చింది, స్పేస్ లేక అది వీడియో షూట్ అవ్వలేదండి. లాస్ట్లో మనం రైస్లో కలిపే వీడియో నేనైతే ఆన్లో పెట్టాను, కానీ ఆ వీడియో షూట్ అవ్వలేదు. అక్కడికే ఎంతవరకు ఉందో స్పేస్ అక్కడి వరకు వీడియో షూట్ అయ్యిందండి. అర్థం చేసుకుంటారని అనుకుంటాను. ఇలా మగ్గిపోయిన తర్వాత తగినంత సాల్టు, తగినంత పసుపు వేసుకొని ఒక సెకండ్ పాటు అలా మగ్గనివ్వాలి.
ఇదంతా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్లో ఎప్పుడైనా రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. వేడి వేడి అన్నంలో ఏ పులిహోరాస్ అయినా టేస్ట్ అంత బాగుండదు. చల్లని రైస్లోకే పులిహోర కలిపామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, కలిపేసానండి. కలిపాను నేనైతే, అది వీడియో షూట్ అవ్వలేదని చెప్పాను కదా. టేస్ట్ చాలా బాగుండిందండి. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం friends. Bye bye. Thanks for watching video.